పరిశుద్ధాత్మదేవా, నన్ను ఒప్పించండి ప్రభువా. స్వార్థం అనే పాపాన్ని ఒప్పించండి. నాకు రాదు ప్రభువా ఒప్పుకోవటం. పాపం చేయటం అయితే వచ్చు కానీ ఒప్పుకోవటం నాకు రాదు తండ్రి. మీరు ఒక్కరే ఒప్పించగలరు అయ్యా. మీరొక్కరే నన్ను బయటకు తీసుకురాగలరు అయ్యా. మీరొక్కరే నన్ను ఒప్పించగలరు. మీరు మాత్రమే పరిశుద్ధాత్మ దేవా నన్ను పాపం నుంచి బయటకు తీసుకురాగలరు, ఒప్పించగలరు అయ్యా. అయ్యా అయ్యా మీ కృప చొప్పున నన్ను ఒప్పించండి అయ్యా. నాకు రాదు ప్రభు, నిజంగా రాదయ్యా. అయ్యా నాకు కన్నీరు అస్సలు రాదు తండ్రి. కఠినాత్ముండిగా తండ్రి, పాపం చేసి చేస్తున్నాను కదా, నేను ఎలా కన్నీరు గారుస్తాను తండ్రి. మీరు సహాయం చేయండి అయ్యా. అయ్యా అయ్యా మీ సహాయాన్ని కోరుకుంటున్నాను, భిక్షం అడుక్కుంటున్నాను నిజంగా అయ్యా. మందిరం బయట అడుక్కునేవాడిని తండ్రి, ఒప్పించండి తండ్రి. నశించిపోతున్నాను అయ్యా, భ్రష్టుడిగా మారిపోయానయ్యా, ఒప్పించండి తండ్రి. అయ్యా అయ్యా భ్రష్టుడిని తండ్రి, అయ్యో దోషులతో భిక్ష వేసి అడుక్కుంటున్నాను తండ్రి. అయ్యా వేడుకుంటున్నాను అయ్యా. అయ్యా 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 మీ కాలు పట్టుకునే యోగ్యత లేదు, దూరంగా ఉండి అడుక్కుంటున్నాను తండ్రి. మీ నామాన్ని ఉచ్చరించే యోగ్యత లేదు తండ్రి. అయ్యా సహాయం చేయండి అయ్యా. అయ్యా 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 భిక్ష వేయండి తండ్రి. అయ్యా స్వార్థం అనే పాపాన్ని లోతుగా ఒప్పుకుంటానికి సహాయం చేయండి. మీరే ఒప్పించండి అయ్యా. నేను సిద్ధంగా ఉన్నాను, నేను ఒప్పుకుంటానయ్యా. నాకు సహాయం చేయండి అయ్యా. నాకు విడుదల కావాలయ్యా, ప్లీజ్ అయ్యా, విడుదల కావాలి తండ్రి. నాకు పరిపూర్ణమైన విడుదల స్వార్థం నుంచి కావాలయ్యా. అయ్యా నన్ను క్షమించి నాకు విడుదల కావాలి తండ్రి. నన్ను ఒప్పించండి అయ్యా. అయ్యా నేను మీ బిడ్డనయ్యా. అయ్యా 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 నన్ను సృష్టించింది మీరు, నిర్మించింది మీరు అయ్యా, నన్ను విమోచించింది మీరు. మీరే కదయ్యా నాకు సర్వస్వం. తల్లైనా తండ్రి అయినా మీరే కదయ్యా, బంధువైనా స్నేహితుడైనా మీరే కదయ్యా. ఎవరున్నారయ్యా నాకు అయ్యా? వాత్సల్యత చొప్పున ఒప్పించండి తండ్రి. అయ్యా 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 ఎవరున్నారు తండ్రి? నన్ను సృష్టించింది మీరు అయ్యా. మీకు తప్ప నా మీద ఎవరికి ఉంటుంది ప్రేమ, ఎవరికి ఉంటుంది నా మీద వాత్సల్యత తండ్రి? అయ్యా నేను మీ బిడ్డను తండ్రి, మీరు నా తండ్రి అయ్యా. పరిశుద్ధాత్మ నాన్న నన్ను ఒప్పించండి అయ్యా. నాకు విడుదల కావాలి తండ్రి. నేను మీ బిడ్డను తండ్రి, నాకు వాత్సల్యత చూపించండి తండ్రి. ఆయన వాత్సల్యత గుర్తు చేసుకోండి. ఒక పసిబిడ్డ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ అమ్మ ఆకలేస్తుంది అమ్మ అని ఎలా అడుగుతుందో, పసిబిడ్డలాగా మారిపోను ఆయన పాదాల దగ్గర.
దావీదు అంటున్నాడు యాభై ఒకటో కీర్తనలో, అయ్యా మీ వాత్సల్యత చొప్పున నన్ను ఒప్పించండి అయ్యా. అయ్యా నేను మీ బిడ్డను తండ్రి, అయ్యా కనికర సంపన్నుడా, నేను మీ కుమారుణ్ణి అయ్యా, మీ బిడ్డను తండ్రి, నాకెవరున్నారు నాన్న అయ్యా ఒప్పించండి నాన్న. నా బంగారు తండ్రి కాదు, నా మంచి తండ్రి కాదు అయ్యా, ప్లీజ్ నాన్న, నాన్న తండ్రి నన్ను ఒప్పించండి అయ్యా.
స్వార్థం అనే పాపం వల్ల మీరు ఎంత బాధపడ్డారు అది నాకు చూపించండి తండ్రి. నా స్వార్థం వల్ల మీ మనసుకి ఎంత గాయమైందో చూపించండి అయ్యా. నా స్వార్థం వల్ల మనుషులు ఎంత గాయపరచబడ్డారో చూపించండి తండ్రి.
అడగాలి దయచేసి. మీకు మనసు ఉంది, మనుషులకు మనసు ఉంటుంది అయ్యా. నేను నా స్వార్థంతో జీవించడం వల్ల, నీ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు స్వార్థంతో జీవించడం వల్ల ఎంతమంది బాధపడ్డారు, ఎంతగా బాధపడ్డారు అది నాకు చూపించండి అయ్యా. అయ్యా అయ్యా అడుక్కుంటున్నాను, యేసయ్య నామములో చూపించండి అయ్యా. నాకు తెలియాలి, నా హృదయానికి తెలియాలి, అడుక్కుంటున్నాను. నా స్వార్థం వల్ల, నా పాపం వల్ల, పాపిగా నేను జీవించడం వల్ల మీ మనసుకి ఎంత గాయమైందో చూపించండి అయ్యా. మీరెంత కుమిలిపోయారో చూపించండి, మీరెంత దుఃఖపడ్డారో చూపించండి, మీరెంత నలిగిపోయారో నాకు చూపించండి అయ్యా. అయ్యా నాకు తెలియదు, ఇలాంటి నాకెందుకు తెలుస్తాయి ప్రభువా, నాకు చూపించండి అయ్యా. అయ్యా చూపించండి తండ్రి.
అయ్యా నా పాపం వల్ల మీరు ఎంత బాధపడ్డారు, ఎంతగా నొచ్చుకున్నారు, ఎంతగా ఏడ్చారు, ఎంతగా గాయపరచబడ్డారు,
ఎంతగా సాతాను ముందు తలదించుకున్నారో చూపించండి అయ్యా, చూపించండి తండ్రి. నా వల్ల, నా పాపం వల్ల మీకేం మిగిలిందో చూపించండి, ఏమైందో చూపించండి. అంతేకాదు మనుషులకి ఎంత గాయమైందో చూపించండి. నా స్వార్థం అనే పాపం వల్ల ఎంతమంది ఏడ్చారో చూపించండి, ఎంతమంది గుండెలు పగిలిపోయినాయో చూపించండి తండ్రి. నన్ను ఆవరించండి అయ్యా. ఎందుకయ్యా ఈ బ్రతుకు ఎవరికి ఉపయోగపడ్డ బ్రతుకు, మీ చిత్తం చెయ్యని బ్రతుకు ఉంటే ఏంటి, పోతే ఏంటి తండ్రి. నిర్జీవంగా బ్రతకడం వల్ల ఏం వస్తుందయ్యా నాకు? నాకు విడుదల కావాలి, చూపించండి. నా వల్ల ఎంత కన్నీరు కార్చారో మీరు చూపించండి తండ్రి.
అయ్యా అయ్యా తెలుసుకోవాలని ఆశగా ఉంది. మీరెంత బాధపడ్డారో నాకు కావాలి తండ్రి. మీరెంత కుమిలిపోయారో నేను తెలుసుకొని పశ్చాత్తాపడాలి తండ్రి. నా స్వార్థం అనే పాపం వల్ల మనుషులకి ఎంత గాయమైంది, మనుషులు ఎంత నష్టపోయారో చూపించండి, మనుషులు ఎంత ఇబ్బందులు పడ్డారో చూపించండి అయ్యా. ప్రతీది చూపించండి, పూస గుచ్చినట్లు నాకు చూపించండి. మీరు చూపించే దేవుడు, ఒప్పించే దేవుడు, సరిచేసే దేవుడు మీరు. దావీదుని సరిచేశారు కదయ్యా. అయ్యా నాలో స్వార్థం ఏ రేంజ్లో ఉందో చూపించండి అయ్యా. ఈ రోగం ఎంతగా ముదిరిపోయిందో చూపించండి, దానివల్ల నేను ఎంత నష్టపోతున్నానో కూడా చూపించండి అయ్యా. అయ్యా అయ్యా నాలో ఎంత స్వార్థం ఉందో చూపించండి అయ్యా. ఏ రేంజ్లో స్వార్థం ఉందో బయలుపరచండి అయ్యా. అది నన్ను ఎంతగా ఏలుబడి చేస్తుందో చూపించండి అయ్యా. ప్లీజ్ ప్రభువా, ఎంతగా నేను దిగజారిపోయానో స్వార్థం చేత నాకు చూపించండి. రోగం ఎంత ముదిరిపోయిందో నాకు చూపించండి అయ్యా.
అయ్యా. దానివల్ల నేను ఎంత నష్టపోతున్నానో, మీ రాజ్యానికి ఎంత నష్టం చేకూరుస్తున్నానో, నా ఆశీర్వాదాన్ని నేనే ఎలా కాలదన్నుకుంటున్నానో చూపించండి అయ్యా. అయ్యా పరిశుద్ధాత్మదేవ, మీరే సహాయం, మీరే నా ఆధారం, మీరే నా దిక్కు, మీరే మా నా శరణ్యం అయ్యా. అయ్యా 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 ఎంత స్వార్థం నాలో ఉంది, అది ఎంతగా పేరుకుపోయింది, నా హృదయం మీద అది ఎంత ఏలుబడి చేస్తుంది, నా క్రియలలో అది ఎంత అడ్డుపడుతుందో చూపించండి అయ్యా. ఎంత రోగంగా మారిందో, అది ఎంతగా దారి తీస్తుందో, దానివల్ల ఆత్మీయ ఆశీర్వాదాలు నేను ఎలా పోగొట్టుకుంటున్నానో, భౌతిక ఆశీర్వాదాలు ఎలా పోగొట్టుకుంటున్నానో చూపించండి అయ్యా. అయ్యా చూపిస్తూ ఒప్పించండి ప్లీజ్ అయ్యా. అయ్యా నాలో ఎంత పాపం ఉంది, నాలో స్వార్థం ఎంత ఉంది, ఎంత రేంజ్లో ఉంది, అది ఎంత ముదిరిపోయింది, ఎంతగా అది నా మీద పనిచేస్తుందో, దానివల్ల నేను ఎంత నష్టపోతున్నానో, వ్యక్తిగతంగా నేను ఆత్మీయ జీవితంలో ఎంత నష్టపోతున్నాను, ఆత్మీయ మేలులు, ఆత్మీయ ఆశీర్వాదాన్ని ఎలా పోగొట్టుకుంటున్నానో, తద్వారా భౌతిక ఆశీర్వాదాలు ఎలా పోగొట్టుకుంటున్నానో చూపించండి అయ్యా. అయ్యా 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 స్వార్థం నాలో ఎంత ఉందో మీరు చూపిస్తే డాక్టర్ తప్ప పేషెంట్కి తెలియదు కదయ్యా, రోగికి ఎలా తెలుస్తుంది అయ్యా? డాక్టర్ ఒక్కడే చెక్ చేసి చెప్తాడయ్యా. అయ్యా దావీదు అంటున్నాడు, మీకు ఆయాసకరమైన మార్గం ఏమైనా నాలో ఉందేమో చూపించండి, పరిశీలించండి. మీరు నన్ను పరిశీలించి నాలో ఎంత పేరుకుపోయింది స్వార్థం, ఏ రేంజ్లో ఉందో చూపించండి అయ్యా. ఎంతగా నన్ను ఏలుబడి చేస్తుందో, దానివల్ల నేను ఎంత దూరం అయిపోతున్నానో మీకు పరిశుద్ధాత్మదేవ సహాయం చేయండి తండ్రి. బహుస్వార్థపరుని నేను మిమ్మల్ని ప్రేమించలేదయ్యా, ఏనాడు మిమ్మల్ని ప్రేమించలేదు తండ్రి. ప్రాణం పెట్టినా మిమ్మల్ని ఏనాడు ప్రేమించలేదయ్యా. నన్ను నేను ప్రేమించుకున్నాను తండ్రి, నా స్వార్థం చేత మిమ్మల్ని ఏనాడు గౌరవించలేదు, ఏనాడు సంతోష పెట్టలేదయ్యా, మీ గురించి ఏనాడు ఆలోచించలేదయ్యా. ప్రేమ ప్రేమను కోరుకుంటుందయ్యా, ప్రేమ ప్రేమను ఖచ్చితంగా కోరుకుంటుంది. నేను ఎవరికైనా ప్రేమిస్తే తిరిగి ప్రేమను కోరుకుంటాను, మీరు నా ప్రేమను కోరుకున్నారు తండ్రి. నా దగ్గర ప్రేమను మీరు ఆశిస్తే నేను ప్రేమను అవ్వలేదు తండ్రి. కషాయాన్ని తండ్రి, స్వార్థపరుండయ్యా. మీ మనసుకి ఎంత గాయమైందయ్యా. నా బిడ్డ నన్ను ప్రేమించదేంటి, నా కొడుకు నన్ను ప్రేమించడేంటని ఎంత కుమిలిపోయారయ్యా. అయ్యో అయ్యో, ప్రేమనైతే విపరీతంగా పొందేసుకున్నాను కానీ తిరిగి ఏనాడు ప్రేమించలేదయ్యా. అయ్యో ఎంత గాయం అయి ఉంటుందయ్యా, మీ మనసు ఎంత నొచ్చుకొని ఉంటుంది. అయ్యో నన్ను క్షమించండి తండ్రి, నా స్వార్థం చేత మిమ్మల్ని ప్రేమించలేకపోయా, నా స్వార్థం చేత మిమ్మల్ని ప్రేమించలేకపోయాను. అయ్యో నన్ను తండ్రి. అయ్యా, నేను స్వార్థపరుడిని. అయ్యో, నేను స్వార్థపరుడిని. నేను స్వార్థపరుడిని. అసహ్యం వేస్తుంది తండ్రి.
ఉదయం లేచి మీ చెంతలో
అయ్యా, అయ్యో, ఎంత గాయం అయి ఉంటుందయ్యా. నేను ఎవరి కోసం ఎదురు చూసినప్పుడు వాళ్ళు ప్రేమించకపోతే భరించలేనే. వాళ్ళకి ఏమి చేసి ఉండను, కొద్దిగా మాట్లాడితేనే వాళ్ళ ప్రేమను చూసినప్పుడు సమస్తాన్ని నాకు దయచేసి ఇంత కృప చూపించి మీరు నా ప్రేమను ఎదురు చూసినప్పుడు ఎంత గాయం అయి ఉంటుందయ్యా మీ మనసుకి. ఎంత గాయం చేశాను నా స్వార్థం చేత తండ్రి. ప్రతిరోజు నేను ప్రేమనివ్వకుండా నిరాశ మిగిల్చాను మీకు, గాయాన్ని చేశాను, దుఃఖాన్ని కలిగించాను తండ్రి. అయ్యా, ఎవరిని ప్రేమించలేదు, ఎవరిని ప్రేమించలేదు. అయ్యో అయ్యో, నన్ను క్షమించండి తండ్రి.
ప్రేమించలేదయ్యా, నా సంఘ విశ్వాసులే
అయ్యో, నన్ను క్షమించండి తండ్రి.
పాస్టర్లే ప్రేమించలేదు ప్రభు, ప్రేమించలేదయ్యా. నా స్వార్థమైన ప్రభు, నా
అయ్యా, మీ ఆజ్ఞను తప్పాను తండ్రి. ఒకరినొకరు ప్రేమించుకోబట్టి నా స్వార్థం చేత ఎవరిని ప్రేమించలేదు తండ్రి. కషాయం అయిపోయానయ్యా, కఠినాత్ముడిని అయిపోయాను తండ్రి. నా స్వార్థం చేత మనుషులకు ప్రేమను పంచలేకపోయాను తండ్రి. నేను ఓడిపోయాను తండ్రి, నేను ఓడిపోయాను తండ్రి. మీరు నన్ను ప్రేమిస్తే ఆ ప్రేమ ఎవరికి పంచలేదు తండ్రి.
అయ్యా అయ్యా, ఎంతమందో ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు, ఎంతమందో ప్రేమ లేక అల్లాడిపోతున్నారు, ఎంతమంది ప్రేమ లేక చచ్చిపోతున్నారు.
తల్లి లేని పిల్లల్ని ఆదరించండి
అయ్యా, నా తోటి వాళ్ళని, నా కుటుంబస్తుల్ని ప్రేమించని కఠినాత్ముడినయ్యా, స్వార్థపరుణ్ణయ్యా. నా బంధువుల్ని, స్నేహితుల్ని, నా ఆత్మీయుల్ని అయ్యా, నాతో పాటు పరిచర్య చేసే ఎవరిని ప్రేమించలేదు. అయ్యో అయ్యా, నా మంచి ప్రేమ కోసం ఎదురు చూశారయ్యా. ఏమన్నా ప్రేమను అందిస్తానేమో, ఆదరిస్తానేమో, బలపరుస్తానేమో అని ఎంతో ఆశతో నా జీవితకాలంలో ఫోన్లు చేశారు. అయ్యో, నా స్వార్థం చేత ఆదరించలేదే, నా స్వార్థం చేత బలపరచలేదే, నా స్వార్థం చేత తండ్రి ఎవరిని పట్టించుకోలేదు తండ్రి. అయ్యో, నన్ను బాగు చేయండి తండ్రి, నన్ను సరి చెయ్యండి అయ్యా. అయ్యా, నా స్వార్థం చేత ఎవరిని రక్షించలేదయ్యా. కోట్ల మంది చనిపోతున్నారు, నశించిపోతున్నారు. నశించిపోతే పోని నాకేంటి అనుకున్నాను తండ్రి. అయ్యా, నా స్వార్థం అనే పాపం చేత ఎవరిని రక్షించలేదు, విడిపించలేదు తండ్రి. అయ్యా, నన్ను క్షమించండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, భారం లేనోండి తండ్రి, బాధ్యత లేనోండి అయ్యా, స్వార్థపరుండైపోయాను తండ్రి. అర్హత లేని నాకు అభిషేకం ఇస్తే ఎవరికి ఉపయోగించట్లేదు, ఎవరు రక్షణకి ప్రయాసపడట్లేదు తండ్రి.